ఇక్కడ విశేషం ఏంటంటే రెండు శివలింగాలకు కూడా బ్రహ్మసూత్రం ఉంటుంది. మనకి చాగంటి కోటేశ్వరరావు గారు దీని గురించి చాలా అద్భుతంగా మనకు వివరించడం జరిగింది.
ముందుగా అందరికీ వందనాలు. నేను ఈరోజు మీకు మరుగున పడిపోతున్న పెద్దగా జనాదరణ పొందినటువంటి 1000 ఏండ్లకు పైబడి చరిత్ర కలిగిన కాకతీయుల కాలం నాటి ఒకే గ్రామంలో కొలువై ఉన్న 3 శివాలయాలు, ఒక సరస్వతీదేవి ఆలయం నిలవై ఉన్న ప్రదేశం గురించి పూర్తి సమాచారం తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టేయండి. కొట్టేశారా? ఓకే. ఇగో ఇంతటి చారిత్రక నేపథ్యం ఉన్న ఈ ఆలయాలు వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా పిల్లలమర్రి అనే గ్రామంలో కొలువై ఉన్నాయి. ఈ సూర్యాపేట బస్టాండ్ నుంచి ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో మనకి ఈ మహోన్నత ఆలయాలు దర్శనమిస్తాయి. ముందుగా మనకు దర్శనమిచ్చే విశిష్ట ఆలయం శ్రీ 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 ఎరకేశ్వర ఆలయం. ఈ ఆలయం రామప్ప దేవాలయ నిర్మాణ శైలిని పోలి ఉండటం ఇక్కడ విశేషం. అంతేకాకుండా కాకతీయుల కాలం నాటి శిల్పకళా వైభవం మనకి ఈ ఆలయాల్లో గ్రానైట్ స్తంభాలపై దర్శనమివ్వడం జరుగుతుంది. మీరు కూడా ఇక్కడ కొలువై ఉన్న బ్రహ్మసూత్రం కలిగిన విశిష్ట శివలింగాన్ని దర్శించుకోండి. ఈ ఎరకేశ్వర ఆలయాన్ని కాకతీయుల సామంతరాజైన బేతిరెడ్డి భార్య ఎరకసాని నిర్మించిందట. అందుకనే దీనికి ఎరకేశ్వర ఆలయం అనే పేరు వచ్చిందని ఇక్కడున్న శాసనాలలో పేర్కొనబడింది. ఈ ఆలయాల ప్రాముఖ్యత ఈ ఆలయ ప్రధాన అర్చకుల మాటల్లోనే విందాం, పదండి.
శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూర్యాపేట జిల్లాలో అతి చేరువలో ఉన్నటువంటి కాకతీయుల కాలంలో ప్రతిష్ఠించినటువంటి పిల్లలమర్రి శివాలయాలు శ్రీ ఎరకేశ్వర స్వామి దేవాలయం మరియు శ్రీ మహాదేవ నామేశ్వర స్వామి దేవాలయం, శ్రీ త్రికూటేశ్వర స్వామి దేవాలయం, శ్రీ సరస్వతి అమ్మవారి ఆలయాల్ని చారిత్రాత్మకమైనటువంటి కాకతీయుల యొక్క కాలంలో ఇక్కడ 1000 సంవత్సరాల కాటం క్రితం ఈ యొక్క ఆలయాల్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ విశేషం ఏంటంటే రెండు శివలింగాలకు కూడా బ్రహ్మసూత్రం ఉంటుంది. మనకి చాగంటి కోటేశ్వరరావు గారు దీని గురించి చాలా అద్భుతంగా మనకు వివరించడం జరిగింది. కావున ఈ యొక్క విశేషమైనటువంటి ఆలయాల్లో ప్రతి కార్తీక మాసంలో నెల రోజుల పాటు మరియు శివరాత్రికి 5 రోజుల పాటు ఎంతో వైభవంగా జాతర చేయడం జరుగుతుంది. తర్వాత ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుండి ఈ యొక్క విశేషమైనటువంటి ఆలయాల్ని సందర్శించి ఎంతోమంది తమ యొక్క కోరికలను నెరవేర్చుకొని స్వామివారికి మొక్కుబళ్ళు కూడా పెడుతూ ఉంటారు. తర్వాత ఈ యొక్క ఆలయంలో 365 రోజులు కూడా విశేషంగా స్వామివారికి రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. సోమవారం రోజున మనకి విశేషంగా రుద్రాభిషేకంతో పాటుగా విశేషమైనటువంటి అలంకరణ కూడా స్వామివారికి చేయటం జరుగుతుంది. ప్రతి ఏకాదశికి కానివ్వండి, మాస శివరాత్రి, ఆరుద్ర నక్షత్రం, అమావాస్య, పౌర్ణమి వంటి విశేష పర్వదినాల్లో కూడా స్వామివారికి అన్నాభిషేకం కానివ్వండి మరియు భస్మాభిషేకం వంటి కార్యక్రమాలు కూడా భక్తుల యొక్క స్వహస్తాలతో ఇక్కడ చేసుకునేటువంటి సదుపాయం కలిగించడం జరిగింది. మరియు ప్రత్యేకమైనటువంటి మహామృత్యుంజయ పాశుపత హోమం దగ్గర నుండి చండీ హవనం వరకు ఈ యొక్క క్షేత్రంలో మనం చేయడం జరుగుతుంది. అందులో అంతేకాకుండా ఈ యొక్క ప్రదేశంలో ఎంతో విశేషంగా అమావాస్య ముందు వచ్చేటువంటి త్రయోదశి రోజు సాయంత్రం పూట మనకి నందికి అభిషేకం చేయడం జరుగుతుంది. కేవలం మనం శ్రీశైలం, అరుణాచలం లాంటి పెద్ద క్షేత్రాల్లో మాత్రమే ఇలాంటి అభిషేకం నిర్వహిస్తారు. దాన్ని అనుసరిస్తూ మనం సంవత్సరం క్రితం నుండి ఈ యొక్క అభిషేకాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రతి మూలా నక్షత్రం రోజు సరస్వతి అమ్మవారికి పంచామృతాలతో విశేషంగా అభిషేకం ఉంటుంది. అనంతరం మహిళా భక్తులచే శ్రీచక్ర కుంకుమార్చన కూడా చేయించడం జరుగుతుంది. ఎంతో విశేషమైనటువంటి యొక్క ఆలయాన్ని ప్రతి ఒక్కడు కూడా సందర్శించి దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు శివాలయాల వంశపారంపర్య ప్రధాన అర్చకులు మునగలేటి సంతోష్ శర్మ.
మీరు కొన్ని కొన్ని శివాలయాల్లోకి వెళ్ళినప్పుడు శివలింగం దగ్గరికి వెళితే దాని మీద కొన్ని గీతలు ఉంటాయి ఇలాగా. అలా గీత ఉంటే దాన్ని బ్రహ్మసూత్రము అని పిలుస్తారు. అలా గీత ఉంది అంటే నీ అదృష్టం పండి నువ్వు అక్కడికి వెళ్ళావని గుర్తు. 1000 మాటలు ఓ శివాలయంలోకి వెడితే నీకు ఎంత ఫలితమో అలా గీతలు ఉన్నటువంటి శివలింగం ఉన్న గుళ్ళోకి వెడితే అంత ఫలితం. విశేషమైన ఆరాధనీయమో అని గుర్తు. అలాంటి శివలింగం ఉన్న గుడిలోకి వెడితే నీ దగ్గర డబ్బున్నవాడివైతే వెంటనే ఆ శివాలయంలో నువ్వు 100 రూపాయలు ఖర్చు పెట్టేవాడివి. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం ఉంటే 1000 రూపాయలు ఖర్చు పెట్టాలి. ఎందుకంటే నీ జన్మ పడ్డి అక్కడికి వచ్చావని గుర్తు. అది కోటి రెట్ల ఫలితాన్ని ఇచ్చేస్తుంది. ఒక రుద్రాభిషేకం ఒక చోట చేస్తే ఏ ఫలితమో బ్రహ్మసూత్రం ఉన్న శివలింగానికి చేస్తే కోటి రెట్లు విశేష ఆరాధనా ఫలితముని ఇచ్చేస్తుంది ఆ శివలింగం. అలా ఇవ్వగలిగిన శివలింగం అని గుర్తు చెప్పడానికి వచ్చిన వాళ్ళకి బ్రహ్మసూత్రం ఉంటుంది దాని మీద.
మిగతా శివాలయాలు వచ్చేసి ఈ ఎరకేశ్వర ఆలయానికి 100 మీటర్ల దూరంలోనే 2 శివాలయాలు, ఒక సరస్వతీదేవి ఆలయం ఒకే చోట మనకు దర్శనమిస్తాయి. మరో శివాలయం వచ్చేసి శ్రీ మహాదేవ నామేశ్వర స్వామి ఆలయం. అదేవిధంగా దాని పక్కనే ఉన్న త్రికూటేశ్వర ఆలయం పక్కపక్కనే ఉండటం మనం గమనించవచ్చు. ఈ త్రికూటేశ్వర ఆలయంలో మాత్రమే మనకి నంది దర్శనమిస్తుంది. ఇక్కడున్న ఏ శివాలయాల్లో నంది మనకి కనపడదు. ఈ ఆలయంలో 3 శివలింగాలు విశిష్టంగా దర్శనమిస్తాయి. ఈ 3 శివలింగాల వైపు ఈ నంది చూస్తున్నట్టు మనకి ఇక్కడ కనపడుతుంది. ఇక చివరాకరణ మనకు బ్రహ్మ సమేత సరస్వతీదేవిని దర్శించుకోవచ్చు. చూడండి, గేటు వేసి ఉన్న అమ్మవారు లోపల దేదీప్యమానంగా వెలిగిపోతున్నారు. చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదండి కదా. ఇంతేనండి, సూర్యాపేట పక్కనే ఉన్న పిల్లలమర్రి గ్రామంలోని 1000 ఏళ్ల పైబడిన కాకతీయుల కాలం నాటి పురాతన శివాలయ సమాచారం. మీరు కూడా తప్పకుండా దర్శించి పునీతులు కండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.